ఏంటి రాజకీయం ఎట్లా ఉంది?
అంత డిఫరెంట్గా ఉంది కదండి రాజకీయం అంతా. గతంలో చూసిన రాజకీయాలకి ఇప్పుడు చూసిన రాజకీయాలకి చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా నేను కూడా ఎప్పుడో నాకు చిన్నప్పుడు చదువుకుంటున్నప్పటి నుంచి రాజకీయాలు ఇంట్రెస్టే. బట్ నేను కూడా ఇదివరకు ఏఎస్ఎఫ్లో చేసా, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ చేసా, రాజకీయ స్టూడెంట్స్ యూనియన్ యాక్టివిటీస్లో చేసాం, తర్వాత కాలేజీలో లెక్చరర్, ఇట్లా లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి పాలిటిక్స్ చూస్తూ ఉన్నాం. మేము కూడా గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక డిఫరెంట్ కక్షాపూరితమైనటువంటి రాజకీయాలు the first time Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం.
మీరు కూడా ఏఎస్ఎఫ్లో చేశారు, మా పార్టీ అనమాట అయితే.
C P I, A S F I, D N R college.
నేను ఏఐఎస్ఎఫ్ వైస్ ప్రెసిడెంట్ చేశాను హైదరాబాద్.
Okay, very good. అంటే ఫస్ట్ నుంచి కొంచెం కమ్యూనిజం భావాలు అన్నీ అంటే ఇంట్రెస్ట్ కొద్దిగా, ఈ పాలిటిక్స్ కూడా ఆ బేస్లోనే.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో నేను మారిపోయాను, నాకు ఓటేయండి అని చెప్పి ఆయన వచ్చారు. వచ్చినాక ఆయన గెలిపించారు ప్రజలు. అదే ప్రజలు మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన్ని గెలిపించి ఇరవై మూడు సీట్లకు పరిమితం చేశారు. ఏం తప్పు జరిగి ఉంటుందని మీ ఉద్దేశం? ఎందుకు ఆయన మారిపోయానన్న ఆయన మారలేదా, లేకపోతే ఏం తప్పు చేశారు?
ఎస్, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు ముఖ్యమంత్రుల్ని చూసాం. నాకు అనిపించింది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాష్ట్రం నష్టపోయింది, పార్టీ లాభపడింది. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్లో పార్టీ నష్టపోయింది, రాష్ట్రం లాభపడింది. బట్ ఏంటంటే పబ్లిక్ కూడా ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏదైతే పార్టీలు కూడా కొంచెం క్రియాశీలకంగా కొంత వర్క్ చేసుకుండవలసింది, కొంత ఏంటంటే అభివృద్ధి సంక్షేమం అని ఒక యాంగిల్లో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య రాజధాని నిర్మాణం చేయాలి, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, పారిశ్రామికవేత్తలు తీసుకురావాలి, ఇక్కడ ఉపాధులు కల్పించాలి, సంపద సృష్టించాలి, సృష్టించిన సంపద ప్రజలకి సంక్షేమ రూపంలో ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో, అంటే డెవలప్మెంట్ వెల్ఫేర్ మీద ఆయన ఎక్కువ దృష్టి పెట్టి పనిచేయడంతో మీరు చెప్పినట్లుగా ఏదైతే నేను మారాను అని చెప్పింది ఎవరికి, కార్యకర్తలకి, ప్ర వీళ్ళకి, పార్టీ మైండ్ సెట్కి.
పబ్లిక్ కూడా చెప్పి పబ్లిక్ మీటింగ్
అదే పబ్లిక్ అంటే పబ్లిక్కి జనరల్గా అంటే పబ్లిక్ అంటే అంటే ఆయన చెప్పింది ఎక్కువ కార్యకర్తలు. అంటే అంటే ఏంటంటే జనరల్గా ఎప్పుడు కూడా ఏంటంటే పార్టీని కొంత వెనకపెట్టి ప్రజల్ని ముందు పెడతాడు, రాష్ట్రాన్ని అభివృద్ధిని ముందు పెడతారు అనేది ఉంది. ఆ ఉద్దేశంతో ఆయన ఏదైనా పార్టీ మీటింగ్లు వీటిల్లో కూడా పార్టీని కానీ కేడర్ని కానీ దృష్టిలో పెట్టుకుని మనం వర్క్ చేస్తామని చెప్పింది. కానీ బట్ లాస్ట్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టడంతో పార్టీ పనితీరుని సమీక్షించుకోవడంలో కానీ, పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడంలో కానీ కొంత లోటుపాట్లు ఉన్నటువంటి స్థితిలో, ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలంటే ఓకే ప్రజలు అభిమానాన్ని పొందాలి, ప్రజల విశ్వాసాన్ని పొందాలి.
అవును
కానీ ఆ ప్రజలకి ప్రభుత్వానికి వారధిలా పనిచేసేది పార్టీ కార్యకర్తలు.
అవును
అంచేత ఖచ్చితంగా ఆ పార్టీ కార్యకర్తల్లో ఏమాత్రం కొద్దిగా నిరాశ నిస్పృహలు వచ్చినా సరే ఆ పార్టీ ప్రజల మద్దతు ఉన్నా కూడా ఓటు రూపంలో తీసుకొచ్చి ఓటింగ్ చేసేటువంటి దగ్గర క్యాంపెయిన్ దగ్గర కానీ ఆ పోల్ మేనేజ్మెంట్ అంటే ఎలక్షన్ మేనేజ్మెంట్లో వైఫల్యం చెందితే అది నష్టపోతుంది. చేత నైన్టీన్త్లో కొంత ఎఫెక్టు అంటే పంతొమ్మిదిలో ఓటమి చెందడానికి, ఇరవై మూడు సీట్లు పొందడానికి ఇవన్నీ కూడా పెద్ద రీజన్స్ అని నేను నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే మేజర్గా నేను కూడా ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చూశాను, ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ చంద్రబాబు నాయుడు గారి మీద అసహనం కానీ మాకు ఫైవ్ ఇయర్స్లో పెద్దగా ఎక్కువ కనపడలా. చాలా రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న మ్యాక్సిమం వెల్ఫేరు డెవలప్మెంట్ రెండు రెండు కళ్ళుగా ఆ రోజు మేము చేసినటువంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే పంతొమ్మిది వచ్చే సమయానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ని ప్రజల్ని కన్విన్స్ చేయడంలో కానీ, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులోనే ఆయన ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని ప్రజలు కూడా కొంత అంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారి సెంటిమెంట్తో, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన తనయుడిగా ఆయనకు అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరగడంతో ఈ రాష్ట్రానికి ఒక అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి అవసరం అని చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ముఖ్యమంత్రిగా గెలిపించినటువంటి పరిస్థితి. అయితే అది మైండ్లో ప్రజల్లో అది ఉండిపోయింది. నెక్స్ట్ సరే చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఒక్కసారి జగన్ కూడా ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం, ఒక్క ఛాన్స్ అంటున్నాడు కదా అని ప్రజలు ఒక్క ఛాన్స్ అనేటువంటి నిర్ణయానికి ఆయనకి ఎప్పుడోకప్పుడు ఒకసారి అధికారం ఇవ్వాలనేటువంటి నిర్ణయంలో భాగంగానే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా అయ్యాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వైఫల్యం వల్ల ఆయన ముఖ్యమంత్రి కాల.
నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒకవేళ మీరు చెప్పింది నిజమైతే ఇది వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తేడాతో రావాలి. చాలా తేడాతో నూట యాభై ఒక్క సీట్లు వెళ్ళటం అనేది మామూలు విషయం కాదు. ఎంతో కొంత పని చేయకపోతే చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి వస్తే వాళ్ళకి ఒక తొంభై వస్తే మీకు ఒక ఎనభై రావాలి, ఆ పరిస్థితులు ఉండాలి. నూట యాభై ఒకటి చేసి రెండు ఇరవై మూడుకి పరిమితం అవటం అంటే ఎక్కడో తప్పు జరిగింది. మీరు చెప్పినట్టు అభివృద్ధి ఇంకోట ఇంకోట సరి చేస్తే ఒక ఛాన్స్ అన్నాడని చెప్పి ఎవరికి ఛాన్స్ ఇవ్వరండి. ఇప్పుడు ప్రజలు వాళ్ళ జీవితాలు కదా, వాళ్ళు గబుక్కుని ఛాన్స్ ఇచ్చారు. మనం మేము సినిమాల్లో అనుకుంటూ ఉంటాం, వర్షం వస్తే వర్షం వచ్చింది మా థియేటర్ నిండలేదు, పక్క థియేటర్ ఫుల్ ఉంటుంది, అది హౌస్ఫుల్ ఉంటుంది, మరి దానికి వర్షం ఉండదా అని అడుగుతాం. ఎండాకాలం కూడా అదే చెప్తాం. అట్లాగే మీరు ఒక ఛాన్స్ అడిగాడని చెప్పి ఎందుకు ఇస్తారండి?
అంటే ఒక ఛాన్స్ అంటే జనరల్గా దాంతో పాటు నేను చెప్పాను కదా గతంలో ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత చాలా సెంటిమెంట్
అయితే అప్పుడే వచ్చి ఉండాలి, అంతకు ముందే గెలిచి ఉండాలి అప్పుడు.
అంటే కాకపోతే ఏంటంటే స్టేట్ డివైడ్ అవడంతో కొంత మార్పు అనేది అప్పుడు కూడా మేము తక్కువ గ్యాప్ తోటే జస్ట్ వన్ పర్సెంట్ difference తోటే ఆ రోజు నైన్టీన్ ఫోర్టీన్త్లో గెలవడం జరిగింది.
చాలా మైనర్ మైన్యూట్ one percent అవును.
రెండవది కూడా ఏంటంటే మీరు చెప్పినట్లే కొంత సోషల్ ఇంజనీరింగ్ చేయడంలో కూడా, అంటే క్యాస్ట్ ఈక్వేషన్లో కూడా కొంత నైన్టీన్లో మేము కొద్దిగా విఫలమైనటువంటి పరిస్థితి. అంటే ఏదైతే ఈయన డెవలప్మెంట్ వెల్ఫేర్ మీద దృష్టి పెట్టడంతో పార్టీ పబ్లిక్ని ఏం జరుగుతుందనేటువంటి ఆలోచనలతోటి ఆ సోషల్ ఇంజనీరింగ్లో కూడా కొంత, అంటే ఏదైతే కొద్దిగా ఎస్సీ ఓట్ బ్యాంక్ కానీ, అదేవిధంగా మైనార్టీస్ కానీ, ఎస్టీ కానీ, ఇట్లా కొన్ని ఓట్ బ్యాంకుల్ని మనం కన్వర్ట్ చేసుకోవడంలో కానీ, అదేవిధంగా మాకు ఎప్పుడు కూడా strong support B C community Telugu Desam party, దాన్ని బయటికి పోనివ్వకుండా కానీ, ఇట్లా అంటే ఓటింగ్ ప్యాటర్న్లో మేము ఆలోచన చేయకపోవడం వల్ల కూడా మీరు చెప్పినట్లుగా కొంచెం ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితి అనుకుంటూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆయన ఫ్రెష్గా ఆయన ఓటు అడిగాడు కాబట్టి ఆయన ఏంటంటే ఏది చెప్పినా కొంత నమ్మే విధంగాను, కొంత ఆ క్యాస్ట్ని కూడా ఆయన ఏంటంటే డివైడ్ చేసి ఆ కులాల మధ్య వీటి మధ్య కూడా ఆయన కొంచెం సక్సెస్ఫుల్గా ఆయన కొంచెం రన్ చేయగలిగాడు. దాంతో ఆయన కొంచెం ఆ రోజు మెజార్టీ మైండ్ అన్నట్టుగా నూట యాభై సీట్లు రావడానికి కారణమైంది. కాకపోతే ఆయన ఎంత స్పీడ్గా అయితే ప్రజల్ని మభ్యపెట్టగలిగాడో, ప్రజల నుంచి ఓట్లు తెప్పించుకోగలిగాడో, అంతే స్పీడ్గా మళ్ళీ ఈరోజు ప్రజల నుంచి బ్యాక్ అయ్యాడు. అంటే ఎందుకంటే ఏ పొలిటికల్ లీడర్ అయినా సరే మనం ఇచ్చేటువంటి వాళ్ళ వాగ్దానం కానీ లేదా వాళ్ళు చేస్తానటువంటి హామీ కానీ ఖచ్చితంగా అది నెరవేర్చేటువంటి విధంగా ఉండాలి. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి లేకుండా ఆయన ఏంటంటే దగ్గర దగ్గర నాకు తెలుసుండి ఆ రోజు పాదయాత్రలో ఆరు వందల నలభై వరకు కూడా హామీలు ఇచ్చాడు. ప్రతి ప్లేస్లోనూ కూడా పబ్లిక్ ఏది మాట్లాడితే ఏది అడిగితే అది హామీ ఇచ్చుకుంటూ పోయాడు. సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా అని చెప్పాడు. నాకు ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా ఎందుకు రాదు చూస్తానని చెప్పాడు. మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతానని చెప్పాడు. అంటే ఇట్లా దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు. అంటే ఇట్లా అనేక రకాలుగా ఆరు వందల నలభై హామీలు వాగ్దానాలు అలా ఇచ్చుకుంటూ పోయాడు. అంటే ఆయన టార్గెట్ ఏదో రకంగా కుర్చీని సంపాదించాలి, ముఖ్యమంత్రి కావాలి, అదే టార్గెట్గా ఆయన పాదయాత్ర చేశాడు. అంచేత ఆ పాదయాత్రలో ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా, అంటే అప్పుడు పబ్లిక్కి ఏంటంటే ఓకే చంద్రబాబు నాయుడు గారిని చూశారు, చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నట్టు సంక్షేమాన్ని అందుకుంటూ ఉన్నారు, ఈయన ఏమీ లోడ్ చేయలే. ఇప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు ఇచ్చాం, అన్నా క్యాంటీన్ను, అదేవిధంగా చంద్రన్న బీమా, చంద్రన్న పెళ్లి కానుక, పండగ కానుకలు, నిరుద్యోగ భృతి, ఇట్లా వెల్ఫేర్ కూడా ఇచ్చాం. కానీ నేను గమనించింది పబ్లిక్లో ఏంటంటే ఓకే చంద్రబాబు నాయుడు గారు బాగా చేశారు తీసుకున్నాం, కానీ ఈయనకంటే ఇంకా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారేమో చూద్దాం అనేటువంటి ఆలోచన కూడా ఆయనకి అన్ని సీట్లు కానీ అన్ని ఓట్లు రావడానికి కూడా ఉపయోగపడిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకే ప్రజలు కూడా వెంటనే, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మీరు చెప్పినట్లుగా అంత శాతం యాభై శాతం ఓట్లతో గెలిచి నూట యాభై ఒక్క సీట్లు రావడం అంటే మామూలు విషయం కాదు, వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. అంత స్థాయిలో వచ్చిన వ్యక్తి ఈరోజు మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, మళ్ళీ రివర్స్ అవుతుంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ రిజల్ట్ అయితే వచ్చిందో ఆ రిజల్ట్ మళ్ళీ రివర్స్ అవుతుంది అనేటువంటి భావం ఈవేళ విశ్లేషకుల్లో కానీ సర్వేలు కానీ పబ్లిక్లో కానీ వచ్చింది అని అంటే ఆయన ఆ మోసపూరితమైనటువంటి ఆ దగ చేశాడు ప్రజల్ని, ఆ రకంగా ఆకట్టుకోవడానికి వచ్చి ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని సాధించడంలోను ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించడంలో సక్సెస్ అయ్యాడు తప్ప దాన్ని నిలబెట్టుకోవడంలో అతను ఫెయిల్యూర్ అయ్యాడు అనేది ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన పాలన బట్టి మనకు తెలుసు.